Hi, hello, నమస్తే, welcome to Spices by Amma. నేను మీ స్వాతి. ఈరోజు Spices by Amma product ఎంత మందికి చేరుతుంది, మార్కెటింగ్ ద్వారా ఏ విలేజెస్ కి వెళ్తున్నాయి, ఏ జిల్లాలకి వెళ్తున్నాయి, ఏ రాష్ట్రాలకి వెళ్తున్నాయి అనే విషయాలు మనకి షేర్ చేయడానికి మనతో పాటు ఉన్నారు Spices by Amma product owner Jyothika గారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నావా?
నేను చాలా బాగున్నాను.
చాలా బాగున్నానమ్మా.
ఏం మేడం, చాలా చాలా బిజీ అయిపోయారు మేడం. మన వీడియోస్ ఎప్పుడు చేద్దామంటే 2 days 2 days అని ఇప్పటికి దాదాపు 1 మంత్ అయిపోయింది.
1 మంత్ నుంచి చేస్తానే ఉన్నావు పాపం నువ్వు ఫోను.
<laughs>
ఎప్పటికప్పుడు ఏదో ఒక అదే ఇప్పుడు ఈ ప్యాకింగ్ వస్తున్నాయి కదమ్మా, వీటిని ప్యాక్ చేయటం. ఎందుకంటే మనం వాళ్ళకి అప్ చెప్తే ఆ పని చేస్తారు, కానీ నేను మళ్ళీ దాన్ని చూసుకోవడం అనమాట. వీళ్ళు ఎన్ని ప్యాకెట్లు పెట్టారు, కరెక్ట్గా పెట్టారా లేదా, వెయిట్ సరిగ్గా ఉందా లేదా, మళ్ళీ ఇవన్నీ ట్రాన్స్పోర్ట్కి వేయటము, మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి వేసిన తర్వాత మళ్ళీ ఆ LR number మళ్ళీ వాళ్ళకి వాట్సాప్లో పెడతాము.
ఓకే
అంటే నిజంగా చెప్పాలంటే చాలా చాలా బిజీ అయ్యాను అనుకోవాలి. ఈ మధ్య కాలంలో అయితే మధ్యాహ్నం పూట ఇట్లా నడుము వాల్చి ఒక్క 1 అవర్ కూడా పడుకోవట్లేదు, గబగబా భోజనం చేయటం, పరిగెత్తుకుంటూ వచ్చేయటం.
ఓకే మేడం, బిజీ అవ్వడమే కావాలి, ఎందుకంటే మనం బిజీగా ఉన్నప్పుడే మన ప్రొడక్ట్ ని ఎంతమంది యూజ్ చేస్తున్నారు, దానివల్ల ఎంతమంది బెనిఫిట్స్ పొందుతున్నారు అనేది మనకు క్లారిటీ వస్తుంది.
ఎస్ కావాలి. అవునవును.
సో మార్కెటింగ్ అనేది ఎలా స్టార్ట్ చేశారు మేడం, ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడెక్కడికి పంపిస్తున్నారు?
యాక్చువల్లీ నేను మార్కెటింగ్ మీకు ఆ రోజు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మార్కెటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం నేను ఒక టన్ను తీసుకొచ్చి నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ హోటల్స్కే వెళ్ళాను. కానీ నేను ఈ యూట్యూబ్లో నేను ఈ వీడియో చేసిన తర్వాత నేను అసలు ఒకరి దగ్గరికి వెళ్ళి కారం కావాలని అడిగే అంత టైం కూడా నాకు సరిపోవట్లేదు. యాక్చువల్లీ అంతకుముందు మార్నింగ్ అంతా నేను ఆఫీస్లో ఉండి మధ్యాహ్నం నుంచి వెళ్ళి హోటల్స్కి వెళ్ళి అలాగే మా సూపర్ మార్కెట్స్కి వెళ్ళి షాపులకి వెళ్ళి అడిగొచ్చేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఈ యూట్యూబ్లో రోజుకి ఒక 20-25 కాల్స్ వస్తున్నాయమ్మా. ఆ కాల్స్ రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి స్టాక్ పంపించడం, వాళ్ళకి శాంపిల్స్ పంపించడం, ఇవన్నీ కొరియర్ చేయటం అనేది బాగా బిజీ అయిపోయాను.
ఓకే.
భగవంతుడి దయ వల్ల మన కారంలో క్వాలిటీ ఉండటం వల్ల, మన కారం చాలా రేటు తక్కువ అవటం వల్ల కస్టమర్స్ నా దగ్గరికి వస్తున్నారు. నేను ఇంకో విషయం ఏంటంటేనమ్మా, అంటే ఇవాళ 10 రూపాయలకి బిజినెస్ చేయటం అనేది ఎవరూ లేరు, నాకు తెలిసి అబద్ధం.
అవును.
10 రూపాయలకి బిజినెస్ చేస్తున్నాం అని చెప్పే మాట అందరూ అబద్ధం అమ్మా. నేను రియల్గా చెప్తున్నాను, నేను రియల్గా నేను గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను. నేను 10 రూపాయల మార్జిన్తోనే నేను బిజినెస్ చేస్తున్నా. ఇవాళ కారం డీలర్స్కి ఎవరికైనా కూడా 210 రూపాయలు డీలర్స్కి ఇచ్చానమ్మా నేను. 210 రూపాయలు అంటే 200 రూపాయలు పడుతుంది.
ఓకే.
యాక్చువల్లీ లాస్ట్ టైం కన్నా ఇప్పుడు 20 రూపాయలు పెరిగింది. ఇప్పుడు ఈ 210 రూపాయలకి నేను డీలర్కి ఇస్తుంటే నాకు ఒక్క రూపాయి కూడా మిగలట్లా. రూపాయి మిగలకోకుండా మీరు ఎందుకు చేస్తారని చెప్పి అడుగుతుంటే, నేను ఈ 2 months మనకి బిజినెస్ వెళ్ళేటప్పుడు రేపు జనవరి వస్తే మన కాయ తగ్గుద్ది, మిరపకాయ పంట ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం కాయ తగ్గుద్ది, అప్పుడు మనం బెనిఫిట్ పొందుతాము.
ఓకే.
ఇప్పుడు మనం ఆల్రెడీ రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళకి ఇప్పుడు వెంటనే పెంచితే మళ్ళీ కారం ఒక 10 రూపాయలు అంటే వాళ్ళకి దాదాపు 100 కేజీల మీద వచ్చేటప్పటికి మీకు 1000 రూపాయలు తేడా వస్తుంది. అలా వద్దని చెప్పేసి నేను రేటు కూడా పెంచలేదు.
Okay.
నాకు నిజంగా నాకు కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎత్తుక్కొని మళ్ళీ నా దగ్గర తీసుకుంటున్నారు మేడం. నిజంగా God gift.
Super madam, super. ఇప్పటి వరకు మనం ఎక్కడెక్కడికి పంపించాం మేడం?
యాక్చువల్లీ నిన్న కూడా మొన్న నేను హైదరాబాద్ 100 కేజీలు పంపించానండి.
ఓ, 100 kgs.
<laughs> ఎవరైనా ప్రతి ఒక్క హోటల్స్ వాళ్ళు 50 కేజీలు 100 కేజీలు ఫస్ట్ స్టార్టింగ్ తీసుకుని, అంటే మనం చెప్పేస్తున్నామండి డీలర్ రేట్ మీకు కావాలంటే 25 కేజీలు బస్తా వస్తుందండి.
Super.
అక్కడ నుంచి చూడండి బస్తా 25 కేజీలు అంటే కేజీ ప్యాకెట్స్ కావాలంటే కేజీ ప్యాకెట్స్, అప్పుడు ఇది అర కేజీ అండి, కేజీ ప్యాకెట్ దీనికన్నా పెద్దది వస్తుంది.
Okay.
వాళ్ళు అడుగుతాను మీకు కేజీ కావాలా అర కేజీ ప్యాకెట్స్ కావాలని. అవి నేను 25 కేజీలు కుట్టేసి ఉంటాయి వాటిల్లో, దాంట్లో పెట్టి సెట్ చేస్తాం. ఎవరికైనా డీలర్కి 25 కేజీలు తక్కువైతే ఆ రేట్ ఇవ్వం. డైరెక్ట్గా తీసుకునే వాళ్ళకి 250 రూపాయలు అమ్ముతామండి. ఎవరికైనా కేజీ తీసుకోండి, కేజీ తీసుకోండి. ఇప్పుడు ఆ ఏరియా వాళ్ళకి రిటైల్ 250.
Retail 250 రూపాయలు. ఓకే.
ఇది డీలర్ వచ్చేటప్పటికి వాళ్ళకి 25 కేజీలు బ్యాగ్ కాబట్టి మనం 210కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
అయితే మనకి నిన్న హైదరాబాద్లో ఒక ఆయన రైస్ బిజినెస్ చేస్తారండి నా హాస్టల్స్కి, హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటాడు.
ఓకే.
అయితే ఆయన మనకి మొన్న యాక్చువల్లీ మన 3 డేస్ క్రితం నాకు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా నాకు కారం కావాలి పంపించమంటే నేను అన్నాను అలా కాదులేండి, నేను ఆల్రెడీ హైదరాబాద్ వస్తున్నాను, నాకు ఫంక్షన్ ఉంది, నేను డైరెక్ట్గా మీతో మాట్లాడుకుంటాను, మాట్లాడుకొని మీకు నాకు డీల్ నచ్చితే మీరు తీసుకుందిరండి అని నేను చెప్పాను. డైరెక్ట్గా నేను నా కారులో తీసుకొని వెళ్ళాను 100 కేజీల కారం. ఆయన చూశారు, నచ్చింది, వెంటనే నాకు ఫోన్ పే పెట్టి కొట్టారు. మళ్ళీ ఇవాళ కూడా నాకు 100 కేజీలు కారం ఆర్డర్ ఇచ్చారు.
ఓకే.
ఆయన ఏమన్నారంటే, మేడం గారు కొంతమంది చెత్త కారం అమ్ముతున్నారండి, నేను చూశాను, 180కి 190కి కూడా ఇస్తున్నారు, కానీ ఆ కారం వాళ్ళు ఏంటంటే దానికి అలవాటు పడిపోయారు, నేను వెళ్ళి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను, ఇదిగోండి మా కారం ఇలా ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మా దగ్గర రైస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మన కారం తీసుకున్నారు. కారం మాత్రం వంక పెడతాక లేదండి, ప్యాకెట్ కట్ చేస్తేనే తుమ్ములు, అసలు అక్కడ ఉండలేని పరిస్థితిగా ఉంది కారము, చాలా బాగుందని అన్నారు. అలాగే నిన్న ఒక ఆయన ప్రకాశం జిల్లా ఇప్పుడేనండి జస్ట్ నాకు ఫోన్ పే కూడా వేశారు, ఆయనకి బ్యాగ్స్ రెడీ చేశాను. ఆయన ఒక 50 కేజీలు కారము, తర్వాత పసుపు, అలాగే వచ్చేటప్పటికి ఇప్పుడు ఇది ఉందండి, ఇది వచ్చేటప్పటికి ఈ కారం తక్కువ. కొంతమంది అంటున్నారు 180కి 190కి ఇస్తున్నారు అంటే 160కి కూడా ఇస్తున్నారండి. ఈ కారం ఇస్తారండి. ఇది ఎందుకు ఇస్తారంటే ఇది మసాలా కారం. మసాలా కారంలో ధనియాల పౌడరు, అలాగే మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు అన్నీ కలుపుతారు. కానీ దీంట్లో కలిపేటప్పటికి మన ధనియాల పౌడర్ 150 రూపాయలు పడుద్ది, అలాగే వచ్చేటప్పటికి 100 రూపాయలు ఎల్లుల్లిపాయలు పడతాయి. ఇప్పుడు దీంట్లో కలుస్తుంది కాబట్టి వెయిటేజ్ పెరుగుద్ది, ఇవ్వగలుగుతాం. కానీ నేను కూడా వాళ్ళు ఇంకా ఉప్పు కూడా కలుపుతారు, నేను నా దాంట్లో ఉప్పు కలపట్ల, ఓన్లీ ఇవి మనం వేసుకునే వస్తువులే మనం కలుపుతున్నాము. ఇప్పుడు నేను కూడా ఇవి మసాలా కారం కేజీ 180 రూపాయలు డీలర్లకి హోల్సేల్గా ఇస్తున్నాను నేను. ఎందుకంటే మీరు ఇప్పుడు మీకు ఇచ్చే కారం మసాలా కారం అయి ఉండొచ్చు 170కి 180కి, కానీ మనం ఉప్పు కలుపుకోకుండా మీరు చెక్ చేసుకోండి, నోట్లో వేసుకొని మంచి క్వాలిటీ. అంటే మేము కారం పర్సంటేజీ 85% ఉంటుందండి, 15% మనం వచ్చేటప్పటికి ఇవన్నీ మన ధనియాల పౌడర్ ఇవన్నీ కలుపుతున్నాము. కానీ మార్కెటింగ్ బాగుందండి, ఎక్కువ ఇవి కూడా సేల్ అవుతున్నాయి. ఇది వచ్చేటప్పటికి ఏమి ఇంకా ప్యూర్ అనమాట. 22 క్యారెట్ బంగారం ఎలాగో తొడియాలు తీసిన కారం పొడి,
ఓకే. బంగారం లాంటి కారం కూడా అంతే క్వాలిటీ అన్నమాట.
కారం క్వాలిటీ, అలాగే రాక్ సాల్ట్.
మీరు ప్యాక్ చూపించారు మేడం, ఒకసారి ఆ ప్యాక్ ఇవ్వండి. ఇది మనం చూడొచ్చు, మార్కెట్ లో కనిపిస్తుంది. ఏ ప్రొడక్ట్ అయినా మాక్సిమం 80% ప్యాక్స్ ఇలాగే ఉంటే బయటికి మనకి కారం కనిపిస్తుంది. కానీ మన Spices by amma కారపొడి మాత్రం, కారం మాత్రం ఇలా క్వాలిటీతో ప్యాక్ చూసారా? కారాన్ని మనం ఎంత క్వాలిటీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది పైనున్న ప్యాకే మనకి క్లారిటీ ఇచ్చేస్తుంది అనమాట. అంత క్వాలిటీగా ఉంది కవర్ కూడా. సో ఇదేమో మసాలా కారం, ఇలా కూడా దొరుకుతుంది. కానీ ఇలాంటి కారం కూడా మనకి ఇదే ప్యాక్ లో అమ్మేవాళ్ళు, దీని మీద కూడా ఒక 5 రూపీస్ 10 రూపీస్ మార్జిన్ చూసుకొని ప్యాకింగ్ చేసే వాళ్ళు కూడా మార్కెట్ లో చాలా మంది ఉన్నారు.
అన్నారు.
నిజంగా జ్యోతిక గారు చెప్తున్నట్లు 10 రూపీస్కే బిజినెస్ చేస్తున్నారా అంటే ప్రజెంట్ చేస్తున్నారు. అందుకే ఇంతమందికి ఈ ప్రొడక్ట్ వాళ్ళ డోర్ దగ్గరికి వెళ్ళే అవకాశాన్ని పొందుకున్నారు జ్యోతిక గారు. అండ్ అలాగే Spices by Amma మేడం, అంతేనా?
అవునమ్మా, తప్పకుండా
ఇప్పుడు కారాన్ని చాలా మంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు, ఏది పడితే ఆ కారం వాడకూడదు, ఎలా పడితే అలా ఆయిల్స్ కూడా మనం యూజ్ చేయకూడదు, మన కిచెన్ లో ఎలాంటి ప్రొడక్ట్స్ ఉండాలి అనేది మనం ఎంచుకునే దాన్ని బట్టి మన ఆరోగ్యం డిపెండ్ అయి ఉంటుంది అని.
ఉంటుంది.
సో ఈ కారము చాలా మంది రంగు చూసి వేసేస్తూ
అవును, రంగు బాగుంది కదా అని వేస్తారు.
ఉంటారు. కానీ ఆ కలర్స్ వల్ల, ఆ కలర్స్ లో నిజంగా మిర్చి వల్ల వచ్చిన కలర్ ఏనా అని తెలుసుకునే ఛాన్స్ చాలా మందికి ఉండదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
తెలీదు, తెలీదు.
సో ఈ కలర్ అలాగే రుచి రావాలి అంటే మన Spices by Amma product లో ఉంది 100%.
ఉంది 100% అండి, దాంట్లో డౌట్ లేదు.
మీరు ఎలా యూజ్ చేస్తున్నారు? మీరు అన్నట్టుగా ఇప్పుడు చాలా కాస్ట్ పెరిగిపోయింది మిర్చి, వరదలు కావచ్చు లేదా పంట లేకపోవచ్చు, ఇలా రకరకాల కారణాలతో మిర్చి రేట్ బాగా పెరిగింది.
అవును, మిరపకాయ పెరిగింది,
సో మరి అదే క్వాలిటీతో అంతే ప్రైస్ కి మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు?
పెరిగిందండి. అంటే ఇవ్వగలుగుతున్నాను అని అంటే యాక్చువల్లీ నేను ఇప్పుడు మనం మార్జిన్ చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు క్వాలిటీ తగ్గిస్తే మనకి బ్రాండ్ దెబ్బతింటది. అందుకని మనం అసలు ఫస్ట్ నుంచి మనం పెట్టింది ఏంటి, క్వాలిటీ కారం అందించాలి, రేట్ తక్కువకి ఇవ్వాలనేది మన కాన్సెప్ట్.
ఓకే.
అసలు ఇది జనాల్లోకి నా ప్రోడక్ట్ కన్నా కూడా నా మాట ప్రతి ఒక్కళ్ళు నమ్మండి. మీరు క్వాలిటీ అయిన కారం తీసుకోండి, క్వాలిటీ అయిన కారం తీసుకుంటే మీ హెల్త్ బాగుంటది. ఇప్పుడు నాకు 10 రూపాయలు కూడా నా మిగలలేదు, గాడ్ ప్రామిస్ చెప్తున్నా నేను. అయినా అమ్ముతున్నానంటే ఇవాళ మీకు క్వాలిటీ నేను పాడు చేస్తే రేపొద్దున్న నా బ్రాండ్ దెబ్బతింటది. అందుకని నేను ఈ 2 మంత్స్ నాకు నేను ఒక రూపాయి రాపని నేను సర్వీస్ చేస్తే నాకు 3 నెలల తర్వాత నాకు వచ్చే అమౌంట్ నాకు వస్తుంది అన్న ఆలోచనతో నేను అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నానండి. నేను ఆ రోజుకి ఈ రోజుకి రేపటి రోజు చెప్పేది ఒకటే, నా క్వాలిటీలో తేడా ఉంటే నాది పోచి ఇలా ఓడదీసి నాకు చూపించి మీరు చూపించండి, నేను విత్ ఇన్ సెకండ్లో మీరు ఎవరైనా చూపిస్తారు నా క్వాలిటీ తేడా ఉందని, మీకు 1 ఇయర్ కారం మీరు తిన్నది ఫ్రీగా ఇస్తాను. నేను 1 ఇయర్ ఇస్తాను నేను ఫ్రీగా వాళ్ళకి.
వామ్మో, ఏంటి మేడం ఇంత బంపర్ ఆఫర్ ఇచ్చారు?
అది హోటల్లో అవనివ్వండి, ఇంట్లో అవనివ్వండి, ఎవరో, ఎందుకంటే నేను బల్ల గుర్తు చెప్తానండి. ఎందుకంటే నేను తయారు చేశాను, నేను ఎవరి దగ్గర కొనుక్కురాలా, నేను ఎవరి దగ్గరకు వెళ్ళి తయారు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు కారం పంపించినాను 100 కేజీలు 1000 కేజీలు నేను చూడండి లోపలికి వెళ్ళి నేను నా సొంతగా నేను తయారు చేసిన మిషన్, ప్యాకింగ్ మిషన్ కొనుక్కున్నా, ప్యాకింగ్ మిషన్ 4 మిషన్స్ కొన్నాను. ఇది సరిపోక నేను వేరే చోట మళ్ళీ ప్లేస్ తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను తయారు చేసిన వస్తువు మీద నాకు నమ్మకం ఉంటది. నేను నిద్రపోయినా కూడా నేను చెప్తాను, నా క్వాలిటీలో ఇది ఉంది, నా క్వాలిటీలో నేను ఇది వేసాను, నా క్వాలిటీలో తొడియాలు తీసాను అనేది నాకు నమ్మకం. అదే వేరే వాళ్ళ దగ్గర కూడా నేను ఎలా చెప్పగలుగుతాను?
అందుకని నేను బల్లగుద్ది చెప్తున్నానంటే మీరు క్వాలిటీలో నేను కాంప్రమైజ్ అవ్వను. క్వాలిటీ తేడా ఉంటే మీ డబ్బులు రిటర్న్ ఇస్తాను. రిటర్న్ ఇవ్వడమే కాదు, మీకు సంవత్సరం పాటు మీరు ఇంట్లో తేడా వస్తే ఇంట్లో వాళ్ళకి, హోటల్ వాళ్ళకి తేడా హోటల్ వాళ్ళకి సంవత్సరం పాటు మీకు ఫ్రీగా ఇస్తాను ఎంతైనా కూడా. ఎందుకంటే క్వాలిటీలో రాజీ పడినంత కాలం కూడా బ్రాండ్ ఎప్పుడైనా కూడా జనాలు ఆదరిస్తారండి. ఇవాళ ప్రకాశం జిల్లా నుంచి, తర్వాత అలాగే మనకు శ్రీకాకుళం, విజయనగరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నా కారం వెళ్ళింది. నాకు తెలిసి ఇప్పుడున్న రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2-3% మంది నా కారం తిన్నారండి. నా కారం తిన్నారు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఎంత నేను తయారు చేస్తున్నాను, ఎంత జనాల్లోకి వెళ్తుంది, ఎంతనే నాకు తెలుసు. ఈ రోజు వరకు ఈ 5 months లో నేను 15-16 టన్నులు అమ్మాను నేను. ఇప్పుడు నాకు ఇవాళే నాకు 300 కేజీలు ఉంది నాకు ఆర్డర్ ఈ రోజు.
ఓకే.
అంత బలగురు చెప్తున్నారంటే నా కారం బాగోకపోతే తీసుకోరు. ఇవాళ పబ్లిక్ కూడా రూపాయి తక్కువ దానికన్నా కూడా క్వాలిటీకి ఎగబడుతున్నారు. ఇప్పుడు ఇది ఉందండి, యాక్చువల్ రియల్గా చెప్తున్నా, చిన్నప్పుడు ఇవ్వాలంటే అందరికీ తిండి తినటానికి బాగా డబ్బులు ఎక్కువైపోయింది, లగ్జరీగా వస్తున్నాయి. ఒకప్పుడు తల్లిదండ్రులు సపోజ్ అప్పటికప్పుడు కూరగాయలు అంటే దొరికే కాదు, కూరగాయలు ఎక్కడ సంతకెళ్ళి తెచ్చేవాళ్ళు, కూర వండేవాళ్ళు, లేకపోతే ఇంట్లో పప్పులో ఉప్పులో ఉంటే పప్పులు వండేవాళ్ళు. అప్పటికప్పుడు బాగా ఆకలేస్తుందంటే ఇది ఒక టేస్ట్ ఉంటుందని చెప్పేసి మనకి కారాన్ని దాంట్లో కొంచెం నూనె పోసి, కొంచెం ఉప్పేసి, ఎల్లుల్లిపాయ వేసి, వెల్లుల్లిపాయ కారంలాగా చేసి చక్కగా మనకి కలిపి ముద్దలు పెడుతుంటే ఆలుగడ్డ నంచుకొని తినేవాళ్ళు అండి. ఆలుగడ్డ అంటే సారీ, ఉల్లిపాయ నంచుకొని తినేవాళ్ళు. ఉల్లిపాయ నంచుకొని ఇంత అన్నం తినేవాళ్ళు అండి. అసలు ఆ టేస్ట్ అది అమృతంలాగా ఉండేది ఆ ముద్ద. అంటే నేను అనేది ఏంటంటే మీరు ఓల్డ్ is gold. మన అమ్మమ్మల్ని మన అమ్మల్ని గుర్తెచ్చుకోండి. ఇప్పుడు ఇది ఉంది, అలాగే అదే ఫేవర్ రావాలి, అలాగే ఉండాలని చెప్పేసి నేను ఇది ఉత్త కారాన్ని మీరు ఈ రోజు కూడా వేడి వేడి రైస్లో ఇది ఈ కారం వేసుకొని మీరు నెయ్యిగా నూనెగా వేసుకొని తినండి, ఈ అమృతం లాగా ఉంటది.
అమృతం అనమాట.
బాగోకపోతే నన్ను అడగండి, మీరు ఇంకా కూర మర్చిపోయి ఫస్ట్ ముద్దలు ఈ కారమే తింటారు.
ఓకే.
ఎందుకంటే దమ్మున్న కారం అండి స్వాతి గారు. ఇప్పుడు అందరూ అబద్ధాలు చెప్తారు, నాకు అబద్ధం చెప్పి బిజినెస్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఇంకో విషయం ఏంటంటే దేవుడి దయవల్ల నాకు దీని మీదే తినాలని కూడా నాకు లేదు, నాకు భగవంతుడు ఇచ్చాడు.
ఓకే.
కాకపోతే ఏంటంటే నేను బ్రాండ్ని ఇవాళ వచ్చేటప్పటికి మన బ్రాండ్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి, అది నా ఆలోచన. అయితే
క్వాలిటీ గల బ్రాండ్ ని జనాల్లోకి తీసుకెళ్ళి
తీసుకెళ్ళాలి. అసలు కారం అంటే ఇదా, కారంలో ఇంత మోసం ఉందా, కారంలో ఇన్ని కలుపుతున్నారా, అసలు కారం అంటే ఏంటనే జనాలు ఇప్పుడు చాలా మంది అండి, మొన్న మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు నేను కారం కొట్టించాను ఏంటి తెల్లబడిపోయిందని అడిగింది. ఎప్పుడు కొట్టించావంటే మళ్ళీ నెల రోజుల ముందన్న. ఎక్కడ తీసుకున్న మిరపకాయలు అంటే ఇళ్ళంపట బస్తాలో వచ్చినాయి అంటే ఇళ్ళంపట బస్తాలో వచ్చిన కాయ తీసుకుంటారు కానీ దాంట్లో ఏ రకమైన కాయ అని కూడా ఈ రోజు కూడా లేడీస్ తెలియదు.
తెలీదు.
ఇప్పుడు భద్రాచలం కాయ ఉంటది, చూడటానికి ఎర్రగా ఉంటది, నెల రోజులే ఉంటది కలర్, నెల రోజుల కలర్ మారిపోద్ది. దేశవారి కాయ అని చెప్పేసి గుంటూరులో 341 కాయ నెంబర్ 1 డీలక్స్. ఆ విషయం ఎవరికీ తెలియదు.
అలాగే తేజ ఉంది, తేజ ఓన్లీ గొడ్డు కారమే, కారం ఉంటది కానీ కలర్ ఉండదు, అసలు కడుపులో మంట పుట్టుద్ది, సావడమే ఇంకా వేసుకుంటే. ఇప్పుడు మీకు 150కి 160కి 180కి ఇచ్చే కారం అంతా కూడా నాకు తెలిసి తాళని ఉంటది. తాళు ఏంటంటే తెల్లగా ఉంటది, దాన్ని తీసుకొచ్చేసి ఇది ఉంటుంది చూసారా మన ఏది తేజ, దాంట్లో కలిపేసేసి ఇదిగో అంటే ఘాటు ఉంది, అదే మేము రంగు కలపలేదు, ఇదిగో అందుకే తెల్లగా ఉందని చెప్పేసి కూడా మోసం చేసి అమ్ముతున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టే నాకు ఈ రోజుకి ఒక 20-25 ఫోన్ కాల్స్ వస్తున్నాయి. రోజు బిజినెస్ పెరిగింది, మార్కెటింగ్ పెరిగింది. నేను రోజుకి 200-300 క్వింటాలు అమ్ముతున్నాను నేను. అంటే 200-300 కేజీలు అమ్ముతున్నాను పసుపు నూనె కారం కలిపి. అంటే నేను నా టార్గెట్ ఏంటంటే నేను బాగా సక్సెస్ అయ్యాను అని చెప్పుకునేది ఎప్పుడంటే రోజుకి టన్ను నా ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిన రోజున నేను సక్సెస్ అయ్యానని చెప్పుకుంటాను. దయచేసి మీరు ఏదో మాకేదో నేనేదో లాభం గురించి మాట్లాడుతాను అనుకోవద్దు. మీరు ఒక కేజీ కారం కొనుక్కొని చూడండి, ఏ ఏరియాకి ఆ ఏరియాకి దాదాపు ఒక 4-5 జిల్లాలు నేను డీలర్స్ ఇచ్చాను. ఇప్పుడు మనకి హైదరాబాద్లో వచ్చేటప్పటికి ఎల్బీ నగర్ నుంచి సంతోష్ నగర్, అలాగే దిశుత్ నగర్ వరకు మాకు ఒక ఆయన చేస్తున్నారు. మీకు హైదరాబాద్లో ఎవరికైనా కావాలన్నా కూడా మీ ఫోన్ నెంబర్ ఆయనకి ఇస్తాను, ఆయన మీకు పంపిస్తారు. ఎందుకంటే ఏ ఏరియాకి ఆ ఏరియాకి ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికి కొంతమందికి ఇచ్చాను, అలాగే నెల్లూరులో ఇచ్చాను, విజయనగరంలో కూడా ఇచ్చాను. డీలర్లో ఏంటి వాళ్ళకి ఏం చెప్పాను, 2 months చేయండి నేను మీకే ఇస్తాను, కానీ బాగా చేయండి అని చెప్పేసి నేను చెప్పా. అందుకని వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. నా బ్రాండ్ ప్రతి ఒక్కళ్ళు కొనండి, రేటు తక్కువ క్వాలిటీ ఎక్కువ. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నమ్మండి.
Okay ma'am. Ma'am మన దగ్గర ఏమేమి ఉన్నాయి అంటే కారంతో పాటు పసుపు, ధనియా పౌడర్.
అప్పుడులాగా ఇప్పుడు ఇది ఉందండి మనకి రాక్ సాల్ట్, మీకు ఆల్రెడీ చూపించాను. ధనియాల పౌడర్ పోచులు కూడా రెడీ అయ్యి వచ్చినాయండి. నిన్న హైదరాబాద్లో వేసారు, రేపేలుండి వస్తాయి.
ఓకే
అది కూడా మనకి Masala పౌడర్ Pack వచ్చేటప్పటికి బాగుంటుందండి, నెంబర్ 1.
ఓకే, అంటే ఇలా ఉంటుందా ma'am pack? Full coverage pack.
ఇప్పుడు ఈ ఎలా ఉన్నాయో దీనికన్నా అందంగా వస్తాయి.
Okay okay
అంటే నేను డిజైన్ కూడా ఎలా పడితే అలా చేయించను, నాకు నచ్చాలి, నాకు నచ్చాలి. కంప్యూటర్ దగ్గర నేను కూర్చుంటాను. మన హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక గంట చూపించేస్తే నాకు నచ్చదని 2 రోజులు అక్కడే ఉండి నేను హైదరాబాద్ డిజైన్ చేయించుకున్నాను.
okay
ఎందుకంటే నాకు డిజైన్ కూడా నాకు ఈ అమ్మ బ్రాండ్ లోగోనే రావాలి. నేను అలా చెప్పా, నాకు ఏది పడితే మీరు చేయొద్దు, నాకు అసలు రోతగా ఉండొద్దు. అమ్మ అంటేనే తల్లి. మనం అమ్మ చేసిన రోటి పచ్చడి తిన్నాం, అమ్మ చేసిన అలాగే వంటలు తిన్నాము, అమ్మ చేసిన కారాన్ని తిన్నాము. నేను ఒక తల్లిలాగా ఫీల్ అయ్యి, నేను ఒక తల్లి మనస్తత్వంతో నేను బిడ్డలకు అందించాలనే ఉద్దేశంతో నేను పేరు కూడా కావాలని ఎంచుకున్నాను. అలాగే అందరికి కూడా పేరు కూడా నచ్చింది. Spices by amma అని అంటలే ఎవరికాళ్ళు అమ్మాకారం అమ్మాకారం అంటున్నారు.
<laughs>
అమ్మాకారం అంటే అమ్మాకారం ఏంటో నేను చెప్తున్నాను.
ఓకే.
నిజంగా నాకు అన్నిటికన్నా సంతోషమైన విషయం ఏంటంటేనండి, తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటున్నారు. కారంలో వంకలేదమ్మా, కారంలో వంకలేదమ్మా అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు. నేను అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇప్పుడు నేను ఒక ఇంట్లో ఒక వంట చేసి నా పిల్లలకి, నా భర్తకి, నా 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 ఫ్రెండ్స్కి పెడితే కూర చాలా బాగుంది, వంట బాగుంది అని అంటే
ఇప్పుడు ప్యాకింగ్ గురించి అంత శ్రద్ధ తీసుకుంటున్నారు అంటే కారం గురించి ఇంకెంత శ్రద్ధ తీసుకుంటారో మన వ్యూవర్స్ కి ఆల్రెడీ అర్థమైపోయింది మ్యామ్.
ఎస్ ఎస్ అర్థమైపోయింది.
మనం స్టార్ట్ చేసి 4 months అయిందా మ్యామ్?
మన ప్రొడక్ట్ స్టార్ట్ అయ్యి?
జులైలో స్టార్ట్ చేసామమ్మా, జులై 5న.
ఓకే.
కాకపోతే ఆ మంత్ అంతా మనం ప్యాకింగ్ గీకింగ్ సరిపోయినాయి. అంటే మనం ఆగస్ట్ అనుకోండి, ఆగస్టు 1 నుంచి మనకి మార్కెటింగ్లోకి వెళ్ళింది.
Okay.
August, September, October, November 4 months సీరియస్గా చేసాం.
ఓకే.
ఈ 4 మంత్స్
అప్పటి నుంచి ఆ 4 మంత్స్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని టన్నుల బిజినెస్ అయింది మంది?
11 టన్నులు అయ్యిందండి. ఇంకొక టన్ను ఉంది.
ఓకే, 12 టన్నులు అనుకుందాం.
ఉంది, ఒక టన్ను ఉంది.
ఓకే.
ఇది కూడా నాకు తెలిసి ఈ 10 డేస్లో అయిపోద్ది. ఆర్డర్స్ ఉన్నాయి. అంటే నేను హైదరాబాద్ పంపించానని చెప్పాను కదా మేడం, వాళ్ళు నిన్న ఒక 100 కేజీలు అడిగారు.
అవును.
ఒక ఆయన బెంగళూరు తీసుకెళ్ళాడు, సుధాకర్ గారు అని. ఆయన ఒకేసారి 250 టన్నులు తీసుకెళ్ళి 250 కేజీలు తీసుకెళ్ళాడు.
ఓకే.
ఆయన మళ్ళీ ఆర్డర్ చెప్పాడు ఈరోజు. అంటే కొంతమంది అది క్రెడిట్ అడుగుతున్నారు కానీ నేను ఇవ్వట్లేదండి. ఎందుకంటే క్రెడిట్ ఇప్పుడు నేను ఒక ఏదో 20-30 రూపాయలు లాభం ఎక్కువ వేసుకుంటే క్రెడిట్ తీసుకోవచ్చు. నాకు వచ్చే 10 రూపాయలు ఇప్పుడు ఈ 2 మంత్స్ నుంచి ఆ 10 రూపాయలు కూడా రావు. నేను వాళ్ళకి ఇచ్చి నేను బిజినెస్ నేను డబ్బులు నేను అడగటం వాళ్ళకి మొహమాటాలు ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేను క్రెడిట్ మాత్రం ఎవరికి ఇవ్వట్లేదండి. 99% మన క్యాష్ ఇచ్చే తీసుకెళ్తున్నారు.
ఓకే.
ఏది ఆ ఊర్ల నుంచి వచ్చే డీలర్స్. ఇక్కడ ఎవరైనా హోటల్స్ వాళ్ళు ఉన్న బిల్ టు బిల్ ఇస్తున్నారు.
ఓకే.
డబ్బులు అయితే ఎవరు మనకి ఎవరు ఇబ్బంది ఏం పెట్టట్లేదండి. బాగుంది మార్కెట్, బాగుంది.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు మేడం ఇప్పుడు మన దగ్గర?
ఇప్పుడు మనం ఫస్ట్ టైం 2-3 నెంబర్స్ పెట్టాము, ఇప్పుడు పెంచామండి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ మిషన్స్ కొన్నాను కదా నేను, మొత్తం 4 మిషన్స్ కొన్నాను.
ఓకే. ఓకే.
దానికోసం అని చెప్పేసి నేను సైట్ చూశాను. అయితే ఇప్పుడు మన vijayawada క్లబ్ పక్కన మా బ్రదర్తో ఒకటి ఉంది, దాంట్లో కొంచెం అవన్నీ సెట్ చేసి ఇస్తానన్నారు.
ఓకే.
అక్కడ పెడితే అక్కడే ప్యాకింగ్ అన్నీ ఉంటాయి, కానీ ఆఫీస్ ఉంటుంది.
ఇప్పుడు అక్కడే ప్యాకింగ్, అక్కడే ప్రిపరేషన్ అంతా ఓకే.
ఈ ఆఫీస్ ఉంటుంది, స్టాక్ ఇక్కడ తెచ్చి పెట్టుకుంటాను నేను అక్కడే మొత్తం.
ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడే
ఇక్కడ బిజినెస్ ఇక్కడదే, అక్కడ ప్యాకింగ్ వరకు అండ్ అలాగే మిగిలిన ప్రాసెస్ అంతా అక్కడ జరుగుతుందండి.
అంటే ఇప్పుడు మనకి వస్తున్నాయి కదా మేడం గారు, ఏదంటే సాంబార్ మసాలా, తర్వాత వచ్చేటప్పటికి చికెన్ మసాలా, తర్వాత వచ్చేటప్పటికి రసం మసాలా, తర్వాత ఇవన్నీ ఏంటంటే మేకింగ్లో మనకు పెద్ద ప్లేస్ కావాలి.
అవును. ఓకే. రసం పౌడర్. అవును.
అవి ఏంటంటే వేడి చేసి నిదానంగా వాటిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసి వాటిని తయారు చేయాలి కాబట్టి ఇక్కడ సరిపోదు. ఇప్పటికి అసలు ఈ 4 రూమ్స్ కూడా మాకు చాలట్లా. ఒక దాంట్లో స్టాక్ పెట్టుకున్నాం, ఒక దాంట్లో స్టాఫ్ ఉంటున్నారు, ఒక కస్టమర్స్తో మాట్లాడాలన్నా కూడా ఇట్లా ఏదో ఒక కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడి పంపించేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ప్రొడక్షన్ పెరిగింది, ఎక్స్పెండ్ అయింది కొంచెం. అంటే ఇంకా ఇంకా పెరగాలనుకుంటున్నాం, బాగా పెరగాలనుకుంటున్నాం. ఇది చాలా తక్కువ, 100లో ఒక 10% పెరిగింది, 100% ఇంకా పెరగాలి. రోజుకి టన్ను వెళ్ళిన రోజున నేను పూర్తిగా సక్సెస్ అయ్యానని చెప్పేసి అనుకుంటాను. నా బ్రాండ్కి తప్పకోకుండా మీరు మాకు ఎంకరేజ్ చేశారు, మీరు మా బ్రాండ్ సహకరించాలి.
సహకారం అందించాలి. మీరు ఇంతకు ముందు అన్నారు మేడం, చిన్నప్పుడు ఆ కారపొడి వేసుకొని అప్పటికప్పుడు లేకపోతే ఆనియన్ నంచుకొని తినేవాళ్ళు అని.
అవునవును,
అంటే మీ Spices by amma కారపొడి తింటే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మరొకసారి నెమరు వేసుకోవచ్చు అనమాట.
ఆ జ్ఞాపకాలు తప్పకుండా. ఏమంటే మేము స్కూల్కి వెళ్ళి అక్కడ కట్లు పొయ్యి మీద వంట చేసేవాడు కదా, అప్పుడు అమ్మోళ్ళు ఏం వేసేవాళ్ళు, కారము, పసుపు, ఉప్పు, అంతకు మించి ఏం వాడేవాళ్ళు కాదు.
ఓకే.
మేము బ్యాగ్ చేతిలో ఉండంగానే ఆ వాసనకే అసలు ఆకలేసేది మాకు.
<laughs>
గబగబా పడేసేసి వెళ్ళిపోయి కంచాలు తీసుకుని అమ్మ అన్నం పెట్టు అన్నం పెట్టు అనేవాళ్ళం. అంటే వాళ్ళు దాంట్లో ఏమి ఇప్పుడు వేసినట్టుగా ఏ ఏ పిచ్చి పిచ్చి మసాలాలు ఏమి వేయట్లా.
ఓకే.
ఆ మూడిటికి అంత టేస్ట్ వచ్చిందంటే ఓల్డ్ is gold. Correct అయిన కారము, పసుపు, అలాగే ధనియా ఇది సాల్ట్, ఈ మూడు కనుక కరెక్ట్గా పడి అనుకోండి కూరలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
Okay.
ఒకటేనండి, నేనైతే హెల్త్ పరంగా చూసుకొని ఎక్కువ చెప్తున్నానండి, హెల్త్ కాపాడుకోండి. Spices by amma కారం వాడండి, హెల్త్ని కాపాడుకోండి. Spices by amma అంటే తొడియాలు తీసిన కారం, Spices by amma అంటే క్వాలిటీ ఉన్న కారం, Spices by amma అంటే హెల్త్ పరంగా ఉన్న కారం.
Okay. Okay.
దయచేసి మీరు గమనించండి, నేను చెప్పిన మాటల్లో ఏది తేడా ఉన్న క్వాలిటీ నేను అప్పుడు చెప్పినట్టు ఇప్పుడు చెప్తున్నాను. మీకు విత్ ఇన్ సెకండ్లో మీ డబ్బులు రిటర్న్ ఇస్తాను. మీకు నాకు నాది క్వాలిటీ బాగాలేదని ఏదో మీరు నోటితో చెప్పడం కాదు, నా ఎదురుకుండా నా ప్యాకెట్ చించి నా కారం చూపించండి మీరు, మీకు 1 year ఫ్రీగా నేను ఇస్తాను కారం
మేడం, మీ కారం ఎంత క్వాలిటీగా ఉందో ఇప్పుడు మీరు చెప్పే కాన్ఫిడెంట్ గా కొన్ని మాటలు చెప్తున్నారు చూసారా. నా ప్యాకెట్ ఓపెన్ చేయండి, అది కనుక ఆ కారం బాగాలేదంటే నేను అమౌంట్ రిటర్న్ చేయడంతో పాటు 1 year పాటు కారం ఫ్రీగా ఇస్తానని ఇప్పుడు జ్యోతిక గారు చెప్తున్నారు.
ఇస్తానమ్మా, డెఫినెట్గా ఇస్తా, డెఫినెట్గా ఇస్తాను.
అది జరగదు మేడం, ఎందుకంటే మీ కారానికి మైనస్లు తీసుకురాలేరు కదా ఎవరు, జరగదు కదా.
<laughs> జరగదు కాబట్టి అంత కన్ఫర్మ్గా నేను చెప్తున్నాను.
అందుకే అన్న బంపర్ ఆఫర్ ఇచ్చారు. నిజంగా ఆఫర్ అని మీరు పొరపాటు పడతారు, అది అసలు జరగనే జరగదు చెప్పను.
ఏదో ఇది తీసుకొచ్చి ఏదో చించేసి తీసుకొచ్చి ఒప్పుకోను, ఆల్రెడీ అది తీసుకొచ్చి నా ముందే చించి చూపించండి.
అంతే కదా.
మోసం ఉండకూడదు.
అవును.
నేను మోసం చేయలేదు కాబట్టి మీరు మోసం చెయ్యొద్దు. మీరు వాడి బాగోకపోతే నాకు చెప్పండి, ఏం బాగాలేదు చెప్పండి. నేను చెప్తున్నాను, మీకు 1 year ఇంట్లో ఇళ్లలో వాళ్ళకైనా ఇస్తాను, బిజినెస్ చేసుకున్న వాళ్ళకన్నా ఇస్తాను, హోటల్ వాళ్ళకన్నా ఇస్తాను, 1 year ఇస్తాను. కానీ నా క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అది.
ఓకే మేడం, మహిళలుగా చాలా మంది అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే వాళ్ళు చాలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కువ మంది శారీస్ బిజినెస్ అని, లేకపోతే ఇంకేదేదో బిజినెస్, జ్యువెలరీ బిజినెస్ అని ఇలా చూసుకుంటున్నారు, బ్యూటీషియన్ అని ఇలా చూస్ చేసుకుంటున్నారు.
అవును,
మీరు ఈ కారం బిజినెస్ ని, ఈ స్పైసెస్ బిజినెస్ ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే యాక్చువల్లీ నాకు దీంట్లో అనుభవం ఉందండి. ఇప్పుడు అసలు అనుభవం లేకోకుండా నాకు తెలిసి ఏ బిజినెస్ అయినా అనుభవం లేకుండా చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే మనం దీంట్లో ఆల్రెడీ చేసున్నాం కాబట్టి, నేను యార్డ్లో తిరిగాను కాబట్టి, మిరపకాయల్లో ఉన్న 20, 25 రకాల మిరపకాయలు కూడా చెప్పగలుగుతాను కాబట్టి నాకు ఇది ఇప్పుడు కొంతమంది నాకు ఫోన్ చేసి, మేడం మేము పచ్చళ్ళ పికిల్స్ పెట్టాము, కొంచెం మీరు చెప్పొచ్చు కదా. నాకేం అవసరం అండి మీకు చెప్పడానికి, ఎందుకంటే నాకు నేను డబ్బుల కోసం బిజినెస్ చేయట్లేదు, నేను బ్రాండ్, నేను క్వాలిటీ ఇస్తున్నాను కాబట్టి నేను చేసుకుంటున్నాను. మీరు చెప్పుకోండి. ఇప్పుడు మీరు దాంట్లో ఏం వేస్తారు నేను చూడనప్పుడు నేను ఎలా చెప్పగలుగుతాను మీ పచ్చడి?
ఎలా చెప్తాం? ఓకే.
నువ్వు దాంట్లో ఏ నూనె పోస్తున్నావో, లేకపోతే ఏ కారం వాడుతున్నావో, దాంట్లో ఏ ఉప్పు వాడుతున్నావో నేను చూడనప్పుడు నీ బ్రాండ్ బాగుందని నా మాట నేను ఎందుకు పాడు చేసుకుంటాను? ఇప్పుడు నా మాట రియల్గా బుల్లెట్ లాగా మాట్లాడుతున్నానంటే నిజం ఉంది కాబట్టి, నేను అబద్ధాన్ని నిజంగా నేను చెప్పలేను. కొంతమంది అడిగారు, ఏమంటే పోనీ మీ పోచు, నేను ఆ పోచులు వేసుకుని కూడా అమ్మనండి, నాకు పచ్చడి బిజినెస్ పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటే కారం నేను తయారు చేస్తున్నాను, నేను కారం అమ్ముతా.
ఎంతో మంది అండి నాకు యూట్యూబ్లో ఫోన్ చేసి లేడీస్ అయితే, మేడం మీకు ఆ రేటుకి ఇస్తాను, ఈ రేటుకి ఇస్తాను, మీ బ్రాండ్లో అమ్ముకోండి అంటే నేను ఎలా అమ్ముతాను? నాకు నిజంగా పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు నేనే చేసుకుంటాను. నాకు వచ్చింది, నాకు రాని నేను ఎలా చేస్తాను?
ఓకే.
అసలు మీరు చేసింది నేను ఎలా పబ్లిసిటీ చేస్తానని క్లియర్గా చెప్పాను అమ్మ. మాకు మీ యూట్యూబ్లో మీరు బాగా మాట్లాడుతున్నారు, మా ప్రోడక్ట్ కొంచెం నాకు పబ్లిసిటీ చేసి పెట్టండి. నాకు అవసరంలా, నేను డబ్బుల కోసం నేను బిజినెస్ చేయట్లా. నా కింద 10 మంది బతుకుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ నేను చూస్తున్నాను. నాకు 10 రూపాయలతో నేను బిజినెస్ చేస్తున్నాను, నాకు వచ్చే 10 రూపాయలు నాకు చాలు, నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లా.
ఓకే.
కానీ ప్రతి ఒక్కింట్లో అమ్మ బ్రాండ్ అనేది ఉండాలి, అమ్మ బ్రాండ్ అనేది టేస్ట్ చూడాలి, అమ్మ బ్రాండ్ కారం అంటే ఇలా ఉందని 10 మందికి చెప్పాలి అనేది నా కోరిక, నా కల.
ఓకే.
ఎస్, నా బ్రాండ్ ఎక్కాలి.
ఓకే.
అది
మేడం, మీరు ఇంతకు ముందు అన్నారు చాలా మంది ఇంటి వైపు వచ్చానో మార్కెట్ కి వెళ్తానో కొన్ని మిరపకాయలు సెలెక్ట్ చేసుకొని కారం పట్టించేసుకుంటారు, జస్ట్ 1 మంత్ లోనే కలర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది, దాని కూడా ఆరోగ్యం పాడవుతుంది అని. అసలు కరెక్ట్ మిరపకాయ అంటే మీరు వాడేది ఏం మిరపకాయ? అలాగే మన ఆడియన్స్ కి చూస్తున్న వ్యూవర్స్ కి సజెస్ట్ చేసే ఒక మిరపకాయ పేరు చెప్పండి మేడం.
ఎవరైనా కూడా నా దగ్గర నేను వాడే కారం అయితే క్లియర్ చెప్తున్నానండి, చాలా మంది చెప్పరు. ఎందుకంటే అమ్మ మేము చాలా ఇదిగా వాడుతున్నాం తెలిస్తే దాన్ని బట్టి డెవలప్ అయిపోతారు. కానీ 341 డైరెక్స్ కాయ అని నెంబర్ 1 దేశవాళీ కాయ అంటారండి. అది ఎక్కువ మిర్చాడులో దొరుకుద్ది, మీకు విడిగా కూడా కొట్టుల్లో దొరకవయి.
ఓకే.
కొట్టుల్లో అంత రేటు పెట్టి మీకు తీసుకొచ్చి అమ్మరు. అవి తీసుకొచ్చుకొని చక్కగా తొడియాలు తీపించుకొని మీరు చేయించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో ఏమీ కలపవసరంలా.
ఓకే.
కానీ నేనేం చేస్తానంటేనమ్మా, తొడియాలు తీపిచ్చేటప్పుడు ఇలా తుడిపిస్తా. ఎందుకంటే మూట్లో వస్తాయి అవి ఇవి కొంచెం కలిసి కొంచెం చండాలంగా ఉంటే ఎక్కడ పడితే పడేస్తారని చెప్పేసి తొడియాలు తీసినప్పుడే క్లాత్ పెట్టి ఇలా తుడిపిస్తా, పైన నీట్గా ఉంటాయని చెప్పి.
అవును.
ఎందుకంటే హెల్త్ పరంగా ఇప్పుడు మిరపకాయలు కోస్తారు, గోను సంచులో చుడతారు, అక్కడ పడేస్తారు, ఇక్కడ పడేస్తారు, ఇక్కడ పడేస్తారు, ఏదో ఒకటి అంటుకుంటది అన్న ఉద్దేశంతో, అంటే అది అతి అతి అనుకోవచ్చు, అయినా కూడా నా మెంటాలిటీ నేను అలానే ఆలోచిస్తాను.
ఓకే. అవును.
ఇప్పుడు నేను ఇంట్లో తినేటప్పుడు ఒక పచ్చిమిరపకాయలు ఎన్నిసార్లు కడుక్కుంటాం, రైస్ ఎన్నిసార్లు కడుక్కుంటాము, లేదా చికెన్ మటన్ ఎన్నిసార్లు కడుక్కుంటాం అనేది ఇప్పుడు నేనున్నాను, నేను 4-5 సార్లు కడుగుతాను బియ్యాన్ని.
ఓకే.
కొంతమంది అంటారు దాంట్లో ఉన్నది పోద్ది అంటారు, నా ఇష్టం, నాకు నచ్చదు. అలాగే తీసుకెళ్ళి మిరపకాయలు తీసుకొని ఇలా తీసుకెళ్ళి ఇలా పోసేస్తారు మిల్లులో బస్తాలు బస్తాలు, నాకు నచ్చదు. ఎందుకంటే దాంట్లో మనమే తిన్నప్పుడు పబ్లిక్ పెడతాం ఎంతవరకు కరెక్ట్. నేను ఇంకోటి నమ్ముతానండి స్వాతి గారు, నా ఆలోచన ఎలా ఉంటుందంటే మనం ఏది చేసినా ఏది ఇచ్చినా అది తిరిగిస్తాడు దేవుడు మనకి డెఫినెట్గా.
చెప్పండి. ఎస్, 100% కరెక్ట్ మ్యామ్ అది కూడా.
ఇప్పుడు మనము ఒక క్వాలిటీ లేని ఆహారాన్ని ప్రజలకు ఇచ్చి, ఇప్పుడు మనం ఆ రూపాయి సంపాదించేది ఎవరి కోసం? మన పిల్లల కోసం, మన కోసం. అలాంటి రూపాయి అలా అలా అంత చండాలమైన రూపాయి తింటే మన పిల్లలు డెవలప్ అవ్వరండి. మీరు గుర్తుంచుకోండి, మీరు మనం తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా నీతి నిజాయితీగా సంపాదించాలనే ఆలోచనలో నేనుంటా.
నా ఆలోచన అది. మనం చేసేదాన్ని బట్టే మన బిడ్డల జీవితాలు బాగుంటాయి. మన పిల్లలు బాగున్నప్పుడు మనం బతికెందుకండి? మనం బాగున్నప్పుడు మన పిల్లలు బాగున్నప్పుడు మనం బతికెందుకు? ఇప్పుడు నువ్వు రూపాయి 2 రూపాయలు సంపాదించే బదులు 10 పైసలు సంపాదించి బతుకు హ్యాపీగా. అంటే నేను అలా ఆలోచిస్తా.
అంతే.
అలాగే మనం ఒక చెడులాగా ఈ మిరపకాయని, చండాలమైన మిరపకాయలు తీసుకెళ్ళి, తాళ్ళు తీసుకెళ్ళి రంగులు కలిపి పిచ్చి పిచ్చికాయలు ఇచ్చినప్పుడు అప్పుడు కూడా బాగానే ఉంటుంది. వాడు డబ్బులు ఇచ్చేస్తాడు మనకు, 100 150 పడుద్ది, 50 రూపాయలు మిగిలింది కేజీకి అనుకుంటే టన్నుకు వచ్చేటప్పటికి 50,000 మిగులుతాయి.
ఓకే.
టన్నుకి 50,000 అంటే 10 టన్నులు అంటే 5 లక్షలు. 5 లక్షల రూపాయలు సంపాదించుకుంటా. కానీ దేవుడు ఉంచడు. పైన మనము మన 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 ఆత్మకి మన సమాధానం చెప్పాలండి, అవునా కాదా?
అవును.
మనం ఏదైనా కానీ మనకు మన సమాధానం చెప్పుకోగలగాలి. ఆ ఆలోచనతో ఉంటాను స్వాతి గారు. నేను ఎక్కువ, నేను 100% ఏది చేసినా కూడా ఇది చేస్తే మనకి ఇది తప్ప ఒప్ప అనేది ఎలా ఆలోచిస్తాను.
ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చే క్వాలిటీ ఇవ్వకపోతే అది మనం మన బిడ్డలకే పుట్టుద్ది. మనకు వచ్చే రూపాయి 2 రూపాయలు అవుద్ది మనకి. ఇప్పుడు మన ఫ్యామిలీస్ శుభ్రంగా లేని మనం ఎంత సంపాదించిన ఏం సుఖం?
అంతే కదా, ఉపయోగం లేదు.
ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చినాయి, మా బతుకుతే 60 బతుకుతామో, 70 బతుకుతామో, లేకపోతే 55 బతుకుతామో మనకు తెలియదు. మనం ఉన్నంతకాలం మన పేరు చెప్పుకునే వరకు చేసుకోవాలి. కానీ ఈ అమ్మాయి అమ్మిందిరా బాబు, చెత్త తీసుకొచ్చి అమ్మింది అని వాళ్ళతో అనిపించుకోకూడదు. వాళ్ళ రోగాలు పడినాక వాళ్ళ ఉసురు మనకే కొట్టం.
Correct decision madam, very nice madam.
అది
ఇప్పుడు మీరు హోటల్స్కి, క్యాటరర్స్కి?
క్యాటరింగ్ బాగా వెళ్తున్నాయండి.
ఓకే.
క్యాటరింగ్ వాళ్ళు నెలకు 100 కేజీలు పడతారు.
ఓకే, నెలకి 100 కేజీలు.
క్యాటరింగ్ వాళ్ళు అంటే హోటల్స్ వాళ్ళు, మీడియం హోటల్స్ వాళ్ళు తక్కువ తక్కువ 100 కేజీలు పడతారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు హోటల్స్ వాళ్ళు క్యాటరింగ్లు ఇస్తున్నారుగా. ఇప్పుడు హోటల్ వాళ్ళు క్యాటరింగ్ ఇస్తున్నారు, అందుకని వాళ్ళకి అవుతాయి అనమాట.
అవును అవును, ఎక్కువ అవుతుంది.
కాకపోతే మాకు కొంచెం అప్పటికప్పుడు చెప్తున్నారు, ఒక రోజు ముందు చెప్పాలి కారం అయిపోతే, మేడం కారం అయిపోయింది గబుక్కుని ఫోన్ చేస్తారు. సరే నా దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటారు, అప్పటికప్పుడు నేను పంపిస్తున్నాను.
ఓకే.
అయినా నేను నాకు కొంచెం స్టాఫ్ని ఇంకా పెంచుకోవాలండి. ఎందుకంటే ఈ ఫోన్లు వచ్చిన వాళ్ళని ఫాలోఅప్ చేసుకోవటం, వాళ్ళకి కరెక్ట్ టైంకి ఇవ్వటం, కాల్స్ రిసీవ్ చేసుకోవటం, వాళ్ళతో మాట్లాడతాము, మళ్ళీ ఎలా ఉందని కారం అడగటం.
కాల్స్ రిసీవ్ చేసుకోవడము, కాల్స్ తీసుకోవడము.
ఎందుకంటే నేను అడుగుతున్నాను ఈ ఫీడ్బ్యాక్ తీసుకోవటం నాకు 2-3 అవర్స్ అయిపోతుంది, టైం సరిపోవట్లే.
ఓకే, ఫీడ్బ్యాక్ తీసుకోవడం.
అందుకని నేను కొంచెం స్టాఫ్ని పెంచుకోవాలని ఆలోచనలో ఉన్నాను నేను. ఇప్పుడు ఈ మిషనరీ అన్నీ అయితే టెక్నీషియన్స్ పెంచుకోవాలి, అన్నీ కూడా మనకి కొంచెం ఎక్స్పెండ్ అవుద్ది.
ఓకే. ఓకే.
తప్పుకోకుండా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, Spices by amma కారం అనేది ఇప్పుడు ఏయో వచ్చినాయి కదా ఆన్లైన్లో, అది ఆన్లైన్లో కూడా పెడుతున్నాం మేము, వాటిల్లో కూడా మీకు దొరుకుద్ది కారం.
ఓ నైస్.
తప్పుకోకుండా వెబ్సైట్లో పెడుతున్నాము.
వెబ్సైట్లో. ఓకే.
అదే ఫ్లిప్కార్ట్ అని ఇంకోటి ఉన్నాయి కదా మేడం, అమెజాన్ అని ఇంకోటి ఉన్నాయి కదా, వాటిలో కూడా పెట్టించాను.
ఓకే.
2-3 డేస్లో ప్రింట్ లైన్లోకి వస్తాయి. మీరు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు నెలకు వచ్చేటప్పటికి బోల్డ్ డబ్బులు అవుస్తారు.
ఓకే.
మనం ఒక్క 200, 250 పెట్టి ఒక కేజీ కారం కొనుక్కొని మీరు వాడండి. దాంట్లో ఎంత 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 క్వాలిటీ ఉందో 10 మందికి చెప్పండి. అందరికి అందుబాటులో. మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ డీలర్కి నేను ఫోన్ చేసి చెప్తాను, మీకు పంపిస్తారు.
ఓకే.
ఎందుకంటే మాది బాగుంటే బాగుందని చెప్పండి, అబద్ధం మాత్రం చెప్పబాకండి దయచేసి,
ముందు వాడండి తర్వాతే నమ్మండి అంటారా?
నమ్మండి. అది నేను ఆ రోజుకి ఈ రోజుకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఓకే, ముందు వాడండి spices by Amma products. Okay
Spices by amma అంటే క్వాలిటీ, రేటు తక్కువ. ఇంకోటి ఏం చెప్పాను మీకు, తేడా ఉంటే మీ డబ్బులు మీకు తిరిగిస్తాను, 1 year ఫ్రీగా ఇస్తాను.
okay ఓకే, అది జరగదు, దాని గురించి మీరు హోప్ పెట్టుకోవద్దు.
<laughs>
ముందు మీరు అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి Spices by Amma products ని బుక్ చేసుకోవడం, లేదా కాల్స్ మాట్లాడి మీరు స్వయంగా ఇక్కడ ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అక్కడికి షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి అసలు ఎలా ప్రాసెస్ జరుగుతున్నాయి, ఎలాంటి మిర్చిని సెలెక్ట్ చేసుకుంటున్నారని డిస్కస్ చేసి, అంటే ఎక్కువ మొత్తంలో కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేయడం అయితే చాలా చాలా మంచిది. లేదు ఇంట్లో యూజ్ చేయాలి అనుకుంటే 1 kg are 2 kgs మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా 2-3 రోజుల్లోనే మీ దగ్గరకు వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా మంచి కలర్తో, మంచి రుచితో, మంచి ఆరోగ్యంతో ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండొచ్చు. Thank you.